Good afternoon. Actually ఈరోజు వర్షం వస్తుంది చూడండి. మధ్యాహ్నం నేను లంచ్ ప్రిపేర్ చేద్దామా ఏంటో, లంచ్ చూద్దామా, స్పెషల్ ఏంటో పదండి వెళ్దాం మా కిచెన్కి. అంటే సామెలు తెల సామెలు అండి, ఇది పప్పు అండి, ఇది కలిపేసి కిచిడి పెట్టుకోవాలి. దీన్ని ఆల్రెడీ నేను అరేంజ్మెంట్ చేస్తున్నాను. ఇక్కడ ఉల్లి ఉల్లి ముక్కలు అంటే కరివేపత్తి, తేజపత్తి, అల్లం తెల్లుల్లి అంటే కట్ చేసి పెట్టున్నా. ఇక పచ్చిమిరపకాయలు చూడండి ఘాటుగా ఉంటాయి. టమాటా ముక్కలు అందులో వేయడానికి కాస్త ఇది మునగాకులు అంటే వేస్తున్నా. ఇక ఆలు కట్ చేసి పెట్టుకున్నాను నానబెట్టేసి. ఇక ఇక దాంట్లో మసాలా ఐటమ్ చూడండి పెట్టుకున్నాను. ఇక ఇక్కడ ఉప్పు కారం పెట్టుకున్నా. ఇవన్నీ స్టవ్ కాలుతుంది కదా చూడండి. స్టవ్ కాలాక నూనె వేసుకుంటాం చూడండి. గీ వేసుకుంటాను ఫస్ట్ నేను. కాస్త గీ వేసుకుని గీలో మనం ఫ్రై చేసుకుందాం. నేను ఆల్రెడీ ఇవన్నీ పెట్టుకున్న మసాలా ఐటమ్ చూడండి, ఒకటి రెండు ఇవన్నీ సోపు మెతి ఇవన్నీ వేసుకుందాం. చూడు కాస్త ఫ్రై అవుతున్నాయి. ఇలా ఇలా వేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఉల్లి ముక్కలు వేసుకోవాలండి. ఫ్రై అవుతున్నాయా? మనం ముందుగా కట్ చేసిన ఉల్లి ఉల్లి ముక్కలు వేసుకుంటాం. ఇక అల్లం తెల్లుల్లి పేస్ట్ చూడండి దంచి పెట్టింది వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు చాలా ఘాటు అండి వేసుకోవాలి. బే లీఫ్ కూడా వేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకోవాలి చూడండి. అందులో మనం ఇది వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుందాం. ఇక చూడండి వాష్ వాష్ చేసుకున్నాం. ఇక మనం స్టవ్ పైన చూద్దాం ఇది అయ్యిందో లేదో చూడండి. కాస్త అయిపోయింది. ఇక మనం టమాటా ముక్కలు వేసుకోవాలండి. చూడండి టమాటా ముక్కలు వేసుకున్నాం. ఇక కరివేపత్తి వేసుకోవాలి. కరివేపత్తి వేసుకున్నాం. ఇక అల్లం వేసుకోవాలి చూడండి. కాస్త ఫ్రై అవ్వాలి. చూడండి ఇలా ఫ్రై అవ్వాలి కాస్త. ఇక చూడండి ఇది పెట్టుకున్నాక ఇది వేసుకోవాలి అంతేనా. సామెలు ప్లస్ పప్పు అండి అంతేనా. చూడండి అలాగే ఉడుకుతుంది చూడండి. భలే టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేను అప్పుడప్పుడు చేస్తుంటానండి ఇలా. ఇక ఉప్పు కారం వేసేద్దాము చూడండి. కారం వేయలేదు, ఉప్పుని పసుపు ధనియాల పౌడర్ వేసాను నేను. ఇక ఇక నేను మునగాకులు పెట్టున్నాను కదా, ఇది చాలా బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది చూడండి. ఇది కూడా వేసుకోవాలి.
కాస్త ఫైవ్ మినిట్స్ అలా విడిచిపెడదామా, తర్వాత మనము నీరు వేసుకుందాం. చూడండి అయిపోయింది. చూడండి దీన్ని కాస్త మూత పెట్టుకున్నాం కదా, ఇక నీరు వేసుకోవాలి. చూడండి ఎంత నీరు కావాలో వేసుకోవాలి. కాస్త నేనైతే వేసుకుంటున్నాను ఎక్కువని. కిచెన్ నాకు పలాసన కదా కావాలి. చూడండి సరిపోతాయి ఇకను. ఇక మూత పెట్టుకుంటాం. ఇక ఇంకా టూ విజిల్ వచ్చాక బంద్ చేద్దామా. ఇక చూడండి నేను మామిడికాయ పచ్చడి చేసుకుంటాను. కట్టమిట్టండి చూద్దామా, కట్ చేద్దాం. ఇక చూడండి ముక్కలు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, ఉల్లి ముక్కలు ఇవన్నీ కట్ చేసుకున్నా, పసుపు కారం పెట్టుకున్నా. ఇక్కడ చూడండి ఇప్పుడు మసాలా ఐటమ్స్ పెట్టుకుని ఇక స్టవ్ వెలిగించేసి మనం చేద్దామా, ఓకేనా. చూడండి వేడెక్కుతుంది కదా. చూడండి వేడెక్కిన ప్యాన్ ఇక ఆయిల్ వేసుకుందాం మనం. చూడండి కాస్త ఆయిల్ వేసుకోవాలి. మామిడికాయలు మగ్గాలి కదండి, అందు గురించి కాస్త ఎక్కువ వేసుకుంటున్నాను నేను. చూడండి ఆయిల్ వేడెక్కింది. మసాలా ఐటమ్స్ వేసుకుందామా. ఫస్ట్ నేను ఫస్ట్ మూడుకలు తీయకంటే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. చూడండి బాగుంటుందండి అది ఎలా తింటాను. ఇక మసాలా ఇది వేసుకుంటాను. చూడండి రాయి జీరా ఇవన్నీ వేసుకుంటున్నా. ఫ్రై అవ్వాలి కాస్త. చూడండి చూడండి కాస్త చిట్టుపట్లని బ్రౌనిష్ అయిపోయింది. ఇక మనం ఇది బే లీఫ్ వేసుకుందాం ఇది కూడాను. ఇక మనం ఉల్లి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకుందామా. కాస్త మగ్గడానికి కాస్త సాల్ట్ వేసుకుందామా. కాస్త మగ్గడానికి కాస్త సాల్ట్ వేసుకుందాం. కాస్త మూత పెట్టేసుకుందామా. ఇక చూడండి ఇక్కడ అవుతుంది కదా కిచిడి. చూడండి ఇక బాగుంది కదా. చూడండి అయిపోయింది అనుకుంటాను, కాస్త మగ్గింది. చూడండి ఇక మనం మామిడి ముక్కలు వేసుకుందామా. చూడండి మామిడి ముక్కలు వేసుకుందాం. చూడండి వేసుకుందామా. నెక్స్ట్ ఉప్పు కారం కూడా వేసుకుందాం. చూడండి పసుపు కారం మళ్ళీ ఉప్పు వేసుకుందాం. వేసి కాస్త మగ్గనివ్వాలి.
మూత పెట్టేద్దామా. ఇంకా నీరు వేసుకుందాం. ఇంకా చూద్దాం మగ్గిందో లేదో చూద్దామా. చూడండి, ఆల్రెడీ ఆల్రెడీ కాస్తాను. చూడండి, ఇందులో కాస్త నీరు వేసుకోవాలి. నీరు వేసుకుందామా. కాస్త ఉడకాలండి. మళ్ళీ మూత పెట్టేద్దామా. కాస్త చల్లారాక మనం తీద్దామా దక్కని, సరేనా? ఇక చూడండి, ఇది కొద్ది కొద్ది ఉడుకుతుంది కదా చూడండి. చూడండి, కట్టా మిట్టా కదా, నేను కాస్త చీనీ వేద్దాం. యాక్చువల్లీ బెల్లం వేస్తే బాగుంటుంది, నేను బెల్లం తెచ్చుకోలేదు కాస్త, అందు గురించి చీనీ వేసాను. చూడండి, చీనీ వేసి మగ్గనిద్దామా. దగ్గర అయ్యాక మనం ఆఫ్ చేద్దాం స్టవ్, సరేనా? ఫైవ్ మినిట్స్ ఆఫ్ చేద్దామా. చూడండి, తెద్దాం, అయిపోయింది ఇక్కడ. చూడండి ఎలా గుమగుమలాడుతుంది చూడండి. చూడండి ఎంత బాగుంది కదా. చూడండి ఎలానే ఉంటుందండి సామెల మిల్లెట్స్ కిచిడి అండి. చూడండి ఎంత బాగుంది చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుంది. ఇది హెల్త్కి చాలా బాగుంటుందండి. ఇక మేము కట్టా మిట్టా చూద్దామా. ఇక చూడండి, ఇక్కడ గీ ఒక స్పూన్ వేసుకుందామా, బాగుంటుందండి, టేస్టీ టేస్టీగా ఉంటుందండి. చూడండి అయిపోయింది యాక్చువల్గా. చూడండి ఇక్కడ ధనియా పత్తి వేసుకుందాం, ఇక్కడ బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నీరు నీళ్ళగా ఉంటుంది, బాగుంటుందండి. కాస్త గాఢగా అయితే అంతగా ఇది ఉండదు. తీసేద్దామా. ఇంకొక నిమిషం ఉంచేసి ఇందులో కాస్త హింగ్ వేసుకుంటాము. హింగ్ వేసుకుంటే బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది. చూడండి మీరు కూడా ఇలా చేసుకోండి. కాస్త ఇందులో ఇది తేనె వేసుకుందామా. చూడండి, తేనె వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు దించేస్తాం కదా, టేస్ట్కి బాగుంటుందండి. కాస్త చూడండి దగ్గర అంటేస్తుంది. తీద్దామా. ఇక ఓన్లీ టెన్ మినిట్స్ అండి. ఇక దించేటప్పుడు కాస్త సోప్ వేసుకుంటామా, సోప్ వేసుకుంటే బాగుంటుందండి, అంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు అవసరం లేకుంటే స్కిప్ చేయొచ్చు మీరు. నేను వేసుకుంటే స్కిప్ స్మెల్ బాగుంటుందండి, హెల్త్ కూడా బాగుంటుంది సోంపు వేసుకుంటే. మీరు కూడా ఎలానా చేసుకోండి. చూడండి ఎంత థిక్ అయిపోయింది కదా. సర్వ్ చేద్దామా. చూడండి స్టవ్ చూద్దామా.
సో స్టవ్ ఆఫ్ చేద్దాం, ఇక సర్వ్ చేద్దాం. ఇక చూడండి, మళ్ళీ సర్వ్ చేసుకునే ముందు ఒక గీ వేసుకుందామా, బాగుంటుందండి. మళ్ళీ గీ వేసుకుందాం కొద్దిగా, కాస్త గీ ఆల్రెడీ వేస్తున్నాం కాబట్టి. ఇది కూడా చూడండి కట్టమిట్ట అయిపోయింది. ఇక చూడండి ఎంత బాగుంది, టేస్టీ టేస్ట్ ఉంటుంది చూడండి. ఇక ఇక రోజు మా లంచ్ చూడండి, నేను ఆకులో వేసుకుంటున్నా. ఇక కట్టమిట్ట కూడా మనం ఆకులు వేసుకుని తిందామా, అరటాకులు వేసుకుని తిందామా, మన టేస్ట్ వేరేగా ఉంటుందండి. చూడండి చూడండి యమ్మీగా ఉంటుంది కదా. చూడండి ఎంత బాగుంది. మీరు కూడా ఎలానో ట్రై చేయండి. చూడండి చాలా బాగుంది, యమ్మీ యమ్మీగా. మీరు కూడా ఎలా ట్రై చేయండి. సామెలు మళ్ళీ మునగాకులు వేసుకుని కిచిడి అండి. ఇది కట్టమిట్ట అండి. చూడండి ఆకు మీద తింటే బాగుంటుందండి. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.